మన malkajgiri పార్లమెంట్ నియోజకవర్గ bjp సభ్యులు మన eatala rajender అన్న గారు ఈసారి అత్యధిక మెజారిటీతోని గెలవబోతున్నారు అనడానికి ప్రతి కాలనీలో మనకు మనకున్న అన్ని నియోజకవర్గాల్లో కూడా అనేక మంది కార్యకర్తలు, bjp కార్యకర్తలే కాకుండా హిందూ సమాజం మొత్తం కూడా పార్టీలకు అతీతంగా ఈరోజు రాజేందర్ అన్న గారిని గెలిపించాలని ఉత్సుకతతో అందరూ ముందుకు వస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల నుంచి అలాగే బీసీల నుండి కూడా ఇప్పుడు గతంలో ఉన్న నాయకుల కన్నా కూడా అందరికీ చేరువగా ఉన్న మన eatala rajender అన్న గారు భాజపా నుండి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే అన్నగారిని ఆయనకు టికెట్ ఇచ్చి ముందుకు తీసుకురావడం అనేది కూడా మా అందరికి కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈ ఇప్పుడున్న మన పార్టీలు మారే రంగులు మార్చే మిగతా వాళ్ళకన్నా కూడా ఈరోజు ఒక సిద్ధాంతపరంగా ఆ రోజు అన్నగారు భార భారతీయ భారత రాష్ట్ర సమి టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితిలో ఉన్నా కూడా పార్టీకి కట్టుబడి ఉన్నారు. ఆయనను అక్కడ కించపరిచిన తర్వాత రాష్ట్రం కోసం దేశం కోసం ఉద్యమకారుడిగా ముందుకొచ్చి వారు అదే ఉద్యమ స్ఫూర్తితోని ప్రజల కోసం ప్రజల మనిషిగా ప్రజల కొరకై పాటుపడుతున్న ఏకైక వ్యక్తి eatala rajender గారు. తప్పకుండా కొన్ని లక్షల మెజార్టీతోని వారు గెలవబోతున్నారు, గెలుస్తారు కూడా.
మన malkajgiri పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి eatala rajender గారికి సపోర్టుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కాలనీల సంక్షేమ సంఘాలు, పార్టీల కార్యకర్తలు, సీనియర్ నాయకులు అందరూ కూడా విచ్చేశారు. కేంద్రంలో మోడీ గారు రావాలనేది ఈవెన్ ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి కొన్ని నిజాయితీ పరుల యొక్క ఆలోచన కూడా, ప్రతిపక్షాల్లో ఉన్న నిజాయితీ పరుల ఆలోచన కూడా మోడీ గారు కేంద్రంలో రావాలి, రాష్ట్రంలో ఏదున్నా సరే. సరే, రాష్ట్రంలో అంటే భ్రష్టు పట్టిన పరిస్థితులు చూస్తున్నాం. వంద రోజుల్లో ఏం చేస్తా ఉన్నారో, ఏం జరిగిందో ఒక పక్క బీఆర్ఎస్ వాళ్ళు, ఒక పక్క కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటుంటే అన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. కనుక రాబోయేది జాతికి సరైనటువంటి నిర్దేశం చేసేది, ప్రపంచంలో ఒక మంచి శక్తిగా భారత్ని నిలబెట్టేది ఒక భారతీయ జనతా పార్టీనే. భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ మన eatala rajender గారు నిజాయితీ కలిగిన వ్యక్తి. అతన్ని తప్పనిసరిగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కార్యకర్తలు అనేక మంది ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళు కూడా మేము సపోర్ట్ చేస్తాం తప్పనిసరిగా, పార్లమెంట్లో వచ్చేసరికల్లా బీ bjpకే మా సపోర్ట్ అంతా కూడా అనేసి వాళ్ళు నిజాయితీగా చెప్పడం జరిగింది. We appreciate them the dareness. So అందరు కూడా వీలైనంత వరకు పోలింగ్ డేట్ నాడు, ప్రధానమైంది పోలింగ్ రోజు నాడు వచ్చి ఓటు వేయాలి, చాలా అవసరమైనటువంటి విషయం. ముందు ఓటు ఉన్నదో లేదో చూసుకోవటం ఒకటి, రెండోది ఆ రోజు ఓపిక చేసుకొని వచ్చి ఓటు వేయటం అనేది రెండోది. మీకున్న ప్రాథమిక హక్కు అది, ఎవరేం కాదనలేరు. లోపలికి పోయి మీ ఓటు మీరు స్వేచ్ఛగా వేసుకునేది, ఎవరి బలవంతం బజాప్తా ఏం లేకుండా కూడా మీరు వేసుకునేది. అందరూ దయచేసి వచ్చి ఓటు వేయండి, bjpకి ఓటు వేయండి, bjpని గెలిపించండి, దేశాన్ని ముందుకు తీసుకుపోదాం. జై భారత్, జై హింద్.
గల్లీలో ఏ పార్టీ ఉన్నా పర్వాలేదు, కానీ ఢిల్లీలో మాత్రం మన మోదీ గారు ఉండాలనే భావంతో ఏ పార్టీ వారైనా ఇప్పుడు మన భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడానికి ముందు ముందుకు వస్తున్నారు. ఇదేవిధంగా మన పార్లమెంటు నియోజకవర్గానికి మన రాజేంద్ర అన్న గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మన మన హిందుత్వాన్ని కాపాడాలని మన చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి వాళ్ళు మన మన హిందుత్వాన్ని నిలబెట్టుకోవడానికి, మన హైందవత్వాన్ని అన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి మన bjp పార్టీ అయిన టి రాజేందర్ గారికి అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించాలని ప్రార్థన. జై శ్రీరామ్.